Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
రేగుల చిలక గ్రామంలో ఈరోజు గ్రామ సభలో మాజీ సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థి ఎండపల్లి సత్యం బిఆర్ఎస్ ప్రభుత్వం అన్ని అవకతవకలు జరిగాయని ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందు వాపోయారు.
మా రేగులచలక గ్రామంలో ఒక డబుల్ బెడ్రూమే కానివ్వండి, ఒక వాటరే కానివ్వండి, మిగతా ఇంకేమైనా పనులు చూసుకుంటే అన్నీ సకాలంలో ఎవరికీ అందలేదు. ఒక డబుల్ బెడ్రూమ్ కాడ నుంచి మొదలు పెడితే ఏది అనుకున్న వాళ్ళకే ఇచ్చారు కానీ మిగిలిన వాళ్ళందరికీ ఎవరికి దక్కలేదు. ఏంటి అని అడిగితే నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం అని టైం స్పెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అనుకున్న వాళ్ళకి ఏమీ అందలేదు. ఊళ్ళో గ్రామంలో కూడా ప్రజలు ప్రభుత్వాన్ని దించేశారు. మనం అనుకున్న ప్రభుత్వం కావాలనుకున్నారు, తీసుకొచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో మా ఎండపల్లి సత్యం గారు ప్రజల తరపున నిలబడి అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాటరే కానివ్వండి, సొంత అమౌంట్ తోటి ఇంకా ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇంటికి ఎవరికైనా సహాయం చేయటం కానివ్వండి, నేను ఎప్పుడైనా కానీ నాకు గుర్తొచ్చిన ఒక 15-20 ఏళ్ళ కాడ నుంచి కూడా ఈ ఎండపల్లి వాళ్ళ కుటుంబం.